మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిన్న ఎల్కతుర్తి బహిరంగ సభలో తెలంగాణకు మొదటి విలన్ కాంగ్రెస్ పార్టీ అని చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. సోనియాగాంధీనే లేకపోతే తెలంగాణ వచ్చేదే కాదన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం మలకనూరులో కాంగ్రెస్ అగ్రనేత సోనియాగాంధీ విగ్రహానికి మంత్రి పాలాభిషేకం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సోనియాగాంధీ తెలంగాణ తల్లి అని, ఆమె తెలంగాణ ఇచ్చిందని కేసీఆర్ శాసనసభలో పలు సందర్భాల్లో చెప్పిన విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీని విమర్శించడం కోసం ఈ అంశాన్ని మాట్లాడకపోతే మంచిదని సూచించారు.
వెనక జరగ. ఇటు చూడండి అన్న ఒక్కసారి. ఎందుకన్నా అది ఇలా?
నిన్న మాట్లాడండి.
కేసీఆర్ వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తాను. తెలంగాణ సోనియాగాంధీ గారు లేకపోతే వచ్చేది కాదు అనే మాట మరొక్కసారి బల్ల గుద్ది చెప్తా ఉన్నాం. ఈరోజు సోనియాగాంధీ గారే తెలంగాణ ప్రదాత, అందుకే సోనియాగాంధీ గారికి పాలాభిషేకం చేసినాం. సోనియాగాంధీ గారు తెలంగాణకు తల్లి. సోనియాగాంధీ గారు తెలంగాణ ఇచ్చింది అని మీరే శాసనసభలో అనేక సందర్భాల్లో చెప్పినారు. జిస్కా కాయా ఉస్కా నహి బోల్తే అని. రాజకీయంగా ఇలా కాంగ్రెస్ పార్టీని విమర్శించడం కోసం మాట్లాడితే ఈ అంశం మాట్లాడకపోతే మంచిది. ప్రత్యక్ష తెలంగాణ ఉద్యమకారుడిగా పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి దాని తెలంగాణ ఇవ్వడానికి అష్టకష్టాలు పడ్డదో మీకు తెలుసు.